కడప నగరం చిన్నచౌక్ పరిధిలోని రాజంపేట రోడ్డు నిర్మలా నర్సింగ్ కాలేజ్ సమీపం పద్మశాలి కళ్యాణ మండపం పక్కన ఉన్న కెమిస్ట్ భవన్లో శుక్రవారం All India Organisation of Chemists Druggists 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ వేడుకలు దేశవ్యాప్త అసోసియేషన్ పిలుపు మేరకు కడప జిల్లా కెమిస్ట్స్ అండ్ డ్రగ్గిస్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు టి నరసింహమూర్తి, గౌరవాధ్యక్షుడు చంద్రశేఖర్, కార్యదర్శి వెంకటేశ్వర్లు, district treasurer M Subbarao, Kadapa retail association అధ్యక్షుడు కోటా సుబ్బారావు, కడప జిల్లా ఫార్మా అసోసియేషన్ అధ్యక్షుడు కేశవరెడ్డి, సిటీ హోల్సేల్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆంజనేయులు, సిటీ రీటైల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని వైఎస్ఆర్ కడప జిల్లా Drug Control Administration Assistant Director సిహెచ్ నాగ కిరణ్ కుమార్, కడప జిల్లా డ్రగ్ ఇన్స్పెక్టర్ జి మాధవి, ANNAMAYYA జిల్లా డ్రగ్ కంట్రోల్ అధికారి ఎస్ జయరాములు ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరం RIMS blood bank doctor Rajendra Prasad ఆధ్వర్యంలో 52 మంది అసోసియేషన్ సభ్యులు రక్తదానం చేశారు.
కడప జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు టి నరసింహమూర్తి మీడియాతో మాట్లాడుతూ.
అందరికీ నమస్తే. కడప జిల్లా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారు మా జాతీయ సంస్థ association All India Chemist Druggist Association AOCD పిలుపు మేరకు వారి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ భాగంలో ఈరోజు దేశమంతటా అన్ని జిల్లాలలో బ్లడ్ క్యాంప్ డోనర్స్ కండక్ట్ చేయమని మాకు విజ్ఞప్తి చేశారు. దాని ప్రకారం మా రాష్ట్ర అసోసియేషన్ మేము సంయుక్తంగా కలిసి జిల్లాలోని అన్ని యొక్క అసోసియేషన్ సహకారం తీసుకొని ఈరోజు మా కెమిస్ట్రీ భవన్లో ఈ బ్లడ్ డోనర్ క్యాంప్ కండక్ట్ చేసినాము. దీనికి రిమ్స్ హాస్పిటల్ వారు మాకు సహకరించినారు. ఈ బ్లడ్ డోనర్ క్యాంపుకు వాళ్ళు అన్ని విధాలు మాకు సహకరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసినారు. ఇప్పటికీ ఈ రక్త శిబిరంలో దాదాపుగా 52 మంది సభ్యులు మాకు రక్తదానం చేసి ప్రజాసేవలో దానిలో బాధ్యత అంటే ప్రజాసేవ బాధ్యత సేవ చేసుకున్నారు. ఇది చాలా ఆనందకరమైన విషయము. మా కడప జిల్లా కెమిస్ట్ అసోసియేషన్ తరఫున మా సభ్యులందరికీ ఈ క్యాంపును విజయం చేసినందుకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్తే. ఈరోజు జరిగిన మెగా బ్లడ్ క్యాంపు మూడో టైం జరుపుకుంటున్నాము. రక్తం అనేది ప్రతి ఒక్క మానవాళికి అత్యవసర పరిస్థితుల్లో అవసరం వస్తుంది. కడప రిమ్స్ హాస్పిటల్ వారు మాకు బ్లడ్ కొరతగా ఉన్నది మరియు ఈ తలసేమియా పేషెంట్లకు కానీ డెంగీ గ్రూప్ వాళ్ళు కానీ బ్లడ్ చాలా అవసరం ఉన్నది. సో అందువలన మేము ఈ క్యాంప్ కండక్ట్ చేసి సమాజ సేవలో మా అసోసియేషన్ కూడా ఉన్నదని మేము తెలియపరిచినాము. ఇంకా ఇంత ముందు కూడా ఇంకా మేము ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఈ
ముందుకు సాగుతాం.
మెడికల్ అనగా మేము మందులు అమ్మడమే కాదు, అవసరం వచ్చినప్పుడు సమాజ సేవలో మేము ముందుంటామని తెలియపరచడానికి
ముందుంటాము.
భావిస్తున్నాము. ఇది మాకు ఒక మంచి అవకాశం దొరికినది. Thank you very much. ఈ ప్రోగ్రాంకు వచ్చినటువంటి రిమ్స్ హాస్పిటల్ డాక్టర్స్ గారు, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు మరియు వాళ్ళ స్టాఫ్ మరియు మా డ్రగ్ డిపార్ట్మెంట్ ఏడీ గారు కిరణ్ కుమార్ గారు మరియు డ్రగ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి మాధవి మేడం గారు, అలాగే అన్నమయ్య జిల్లా రాయచోటి డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు అంటే జయరాముడు సార్ గారు ఈ కార్యక్రమానికి ప్రారంభించి విజయం చేసినారు. వారికి మా జిల్లా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. Thank you very much.
Okay, bye చెప్పాను, బాయ్.
ఓకే.
చెప్పు.
ఓకే.
కడప జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కెమిస్ట్ భవన్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో ఉత్సాహంగా వివిధ ప్రాంతాల నుంచి పాల్గొని 52 మంది రక్తదానం చేసినారు. వాళ్ళందరికీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలపడమే కాకుండా రక్తదానం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రాణదాతలుగా సమాజంలో నిలుస్తారని వారిని అభినందిస్తున్నాము. అత్యవసర సమయంలో ఎన్ని మందులైనా లభ్యమవుతాయి కానీ రక్తానికి ప్రత్యామ్నాయం లేదు కాబట్టి రక్తం అవసరమైనప్పుడు రక్తమే కావాలా. దానికోసమే ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించి 10 మందికి ఉపయోగపడేలా రక్తాన్ని అందించడం జరిగింది. కార్పొరేట్ సంస్థల మాదిరి కేవలం వాళ్ళ వ్యాపార దృక్పథం కోసం కాకుండా సమాజ సేవలో మన వంతు బాధ్యత నిర్వహించాలి. కెమిస్టులుగా మన దగ్గరికి వచ్చే కస్టమర్లకు మనము కొంతైనా సేవ చేయాలా, వాళ్లకు అత్యవసర పరిస్థితుల్లో రక్తం అందుబాటులోకి ఉంచాలా అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ కడప పట్టణంలో కాకుండా జిల్లాలో వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి మా అసోసియేషన్ కృషి చేస్తుంది.
ఓకే.
దీనికి విచ్చేసిన అందరికీ ధన్యవాదములు.
మీ పేరు చెప్పండి.
చంద్రశేఖర్, కడప జిల్లా అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు.
అందరికీ నమస్కారం. మా జాతీయ సంస్థ అయినటువంటి All India Organisation of Chemist and Druggist AIOCD వారి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ ఇయర్గా దేశవ్యాప్తంగా మందుల వ్యాపారస్తులందరూ రక్తదానం చేయాలనే ఒక కాన్సెప్ట్తో దేశవ్యాప్తంగా రాష్ట్ర సంఘాలన్నీ కలిపి ప్రతి జిల్లాలో వారి యొక్క కోరిక మేరకు, వారి యొక్క పిలుపు మేరకు మేము ఈ కార్యక్రమం కడప జిల్లా chemist and druggist association chemist భవన్లో మా యొక్క వ్యాపారస్తుల మిత్రులందరూ కలిసి ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారి మా ఆల్ ఇండియా అసోసియేషన్ వారి యొక్క ఉద్దేశం ప్రకారం 75,000 బ్లడ్ బ్యాగులు కలెక్ట్ చేసి వరల్డ్ రికార్డు సృష్టించాలనే ఆశయంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు తెలిసి సుమారు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కొన్ని స్టేట్స్లో పెట్టారు. వారి యొక్క ఆశ ఇది నెరవేరుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మేము ఎప్పుడు వ్యాపార పరంగానే కాకుండా సంఘ సేవలో కూడా ముందుంటాము అనేది మా యొక్క దృఢ సంకల్పంతో ఇలాంటి బ్లడ్ డొనేషన్ కానీ విడిగా మెడికల్ క్యాంపులు కూడా కండక్ట్ చేస్తున్నాం. ఎక్కడైనా ఫ్లడ్స్ వచ్చినా కూడా ఏదైనా సరే దేనికైనా మందుల వ్యాపారస్తులు ముందు ఉంటాము. వ్యాపారమే లక్ష్యంగా కాకుండా సేవలో కూడా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ధన్యవాదాలు. నా పేరు వెంకటేశ్వర్లు, కడప జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ కార్యదర్శి.
ఓకే.
ఓకే.
నా పేరు Kota Subbarao, Kadapa town retail medical అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు ఏఐఓసిడి ఆధ్వర్యంలో వాళ్ళు 50 ఏండ్ల గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటున్నారు కాబట్టి దీనివల్ల మానవ సేవయే మాధవ సేవ అన్నట్టు మేము కేవలం మందులు అమ్ముకోవడమే కాకుండా 10 మందికి ఉపయోగపడాలి, మనం కూడా ఒక మనిషికి మనిషికి తోడ్పడాలనే ధ్యేయంతో ఇక్కడ కడప కెమిస్ట్ భవన్ నందు బ్లడ్ డొనర్షిప్ ప్రోగ్రాం పెట్టాము. దీంట్లో 52 మంది పాల్గొన్నారు. కనీసం ఈ 52 వారిని పాల్గొనే దానివల్ల 52 కుటుంబాలు కూడా బాగుపడతాయన్న ధ్యేయంతో మేము అనుకుంటున్నాము. ఈ యొక్క ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ గారికి, ఏడీసీ గారికి అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. పైగా కడప రిమ్స్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రోగ్రాం జయప్రదం చేసినందుకు కడప డిస్టిక్ ఉన్న హోల్సేలర్స్, రీటైలర్స్ అసోసియేషన్ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
పేరు?
నా పేరు కోటా సుబ్బారావు.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.